హాయ్ ఫ్రెండ్స్, NARRA SATHISH Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కోడలు గంభీరవాణి గౌరాడి బిడ్డ కలసాడి ఎల్లు మారులాడి బిడ్డ మౌరాల ఎల్లమ్మ. అడదారి పుట్టలేదు, అవతారం ఎత్తింది, మొగోని పుట్టలేదు, మోక్షం ఎత్తింది, శివుడల పుట్టింది, జగమీద మాత రేణుకా ఎల్లమ్మ. చిన్న చిన్న పావులు చిరిగదేలు ఉంగురాలు పెద్ద పెద్ద పావులు పేరింట సొమ్ములు నాగు పావులు పట్టి కట్టి కట్టి చేరు పోతులు పట్టి చిన్న కొప్పులు పెట్టి పార్వతి పరమేశ్వరుడు వెన్న బిడ్డ పంచ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ. కుక్కునూరు పల్లె ఎల్లమ్మ 10,000 శరణార్థి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆది కరళకంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యాదినందుడు పులిచేరు మామదనుడు. ఎందరు బైబలు దొరికినా గాని వేములవాడ రాజరాజేశ్వరుడు బైబలు ఎవరు దొరకబోవు. ఓ బిడ్డ రేణుకా ఎల్లమ్మ, సత్యాన బోనమంటే సామాన్యము కాదు. సచ్చి పుట్టినట్టు మళ్ళీ జన్మెత్తినట్టు కట్టుబోతు కన్నా మనిషి కలిచిట్టి పెద్దది. నువ్వు బోనమెత్తుకొని పోక గాలి ధూళి దయ్యం ఎన్ని ఎదురుగా వచ్చినా గాని జనవద్దు బిడ్డ, ముందేసి నడుగు వెనక పెట్టద్దు నా బిడ్డ. నువ్వు తలుసుకుంటే నేను అడుగుల్ల పడుగునైతా, తల మీద కొడుకునైతానా అని ఆమె బిడ్డకు సెలవులిచ్చిండు ఆ శంకరుండు. అవలాల అక్కలాల ఆలకించేటి దాతలాల, ఎల్లవ్వ తల్లి కచ్చిన కష్టం ఏ ఆడవాళ్లకు రావద్దు, ఏ ఆడపిల్లలు కూడా ఎల్లదీయరు. ఇప్పుడే నేను సత్యాల బోనాన్ని తయారు చేసుకొని పోతానని ఎల్లవ్వ తల్లి తడిబిడ తడిబిడ స్నానం చేసింది. 10,000 పట్టు చీర కట్టుకున్నది, 5,000 అద్దాల రేఖ దొరుకుకొని 7 వరాల సొమ్ములేసుకొని ముదుగాలు కుమ్మరొల్ల ఇంటి పోతనాని మౌరాల ఎల్లమ్మ భూలోకమాత. చలో మౌరాల ఎల్లమ్మ భూలోకమాత. శివరాడి బిడ్డరో శివనల్లి మాత, గౌళ్ళాడి బిడ్డరా కలసారి ఎల్లమ్మ. ఏ ఎల్లు పోత ఉన్నది, తల్లు పోత ఉన్నది.
వాడల్ల వచ్చి ఓ అన్న గుండన్న నాకు సత్యాన కుండలు కావాలన్న వాళ్ళ చెల్లె కూర్చుండు వారి కుర్చేయబోతున్నాడు. అన్న అని ఎరంగనే సత్యాన ఎడంత్రాల బోనం కుండలు కావాలన్న వాళ్ళే ఎర్రగుడ్ల 7 విరికెళ్ళ మందు తీసుకొచ్చిండు, పచ్చగుడ్ల పోయి 10 విరికిళ్ళ మందు తీసుకొచ్చి అరిసేయి సారి వేసి 7 కుండల బోనాన్ని అని ఏనాడు ఇచ్చిందో ఎప్పటోల ఎల్లమ్మ తల్లి బోనం కుండలు పట్టుకోని ఇంటికి వచ్చిన తర్వాత చూడుండ్రి ఆ బోనంలో పొలమోసేటి నీళ్లు ఎంగిలి నీళ్లు పనికి రానన్నాడు. మనసు కొండల్లో వేయింది, సలవ బట్టలు ఆరేసింది, మనసును విండుకొని వచ్చింది. ఆ అటువంటి బోనంలో పోసేటి బియ్యం అంటే అడవి లోపల దుసవారి వట్లను దూసుకొని వచ్చింది. అరిసై రోలు వేసి ఓ దేవుడా, అరిసై రోలు వేసే ఓ దేవుడా, ఇక మోసై రోకలాట ఓ దేవుడా, ఇక బట్టాలు అంటే ఎల్లవరో అవో కంటి రెప్పలతో ఎల్లవరా, ఇక బియ్యాన్ని ఎరగబట్టే బియ్యం ఎరిగింది. ఆ అటువంటి ఎద మీద పూలవంటు అన్నాడు శంకరుడు. ఇక ఎద మీద పోల ఊరా ఓ దేవుడా, అయ్యో పోలమ్ము అంటే ఎల్లవరా, బొక్కలు కట్టేలు వేసే ఓ దేవుడా, మనసును మంటగా వేసింది, ఆత్మను అగ్ని వేసింది, భర్త కొరకు బాధపడుకుంటూ పోల వండుతున్నది. నా నాన్నరాముని రాజాముని రాజా మనకు రకమొక్కనాయి వరాలా
రాలే ఓనారా,
లేదు వరాలో,
ఓనాలో
నేను వద్దు వద్దారంగా వరాలా, వద్దు వద్దారంగా వరాలో, నువ్వు శివరా కోపాని కానీ వరాలా,
నువ్వు శవులలో వారి కానీ ఓనాలా,
ఇక చేతుల తిన్నాను కానీ వరాలో,
నువ్వు చేతులు తింటాను కానీ ఓనాలో,
నానా నువ్వు వెళ్ళిపోతే అయ్యా వరాలా,
నువ్వు వెళ్ళిపోదు అయ్యా ఓనాలా,
ఇక కన్న తల్లి ఎల్లవారా ఎల్లవారా,
కన్నదాని ఎల్లవారా ఎల్లవరో,
నేను దేవతలాని బిడ్డరాయి ఓ దేవుడా,
నేను దేవతనాడి బిడ్డ అయ్యి ఓ దేవుడో,
నేను దేవదాని కొడకరాయి ఓ దేవుడా, నేను ఏమి పేరు కచ్చినా ఓ దేవుడా,
నేను దేవదాని కొడుకాయి ఓ దేవుడో, నేను ఏమి పేరు కత్తినారా ఓ దేవుడా,
కన్న తల్లి ఎల్లవ్వ కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఎద మీద బోనం అంటింది. బొక్కను కట్ట వేసింది, మనుషులు మంట వేసి ఆత్మను అగ్ని వేసింది. సత్యాల బోనం అంటింది ఎల్లమ్మ తల్లి. బోనం వండుకున్న తర్వాత నల్లనాగు బావులు పనికిరావు, తెల్లనాగు బావులు సుట్టబట్టాయి అన్నాడు. ఎప్పటో ఎల్లమ్మ తల్లి తెల్లనాగు బావులను సుట్టబట్ట వేసింది. బండారి కొరకు తమ్ముడు రారాజు మల్లన్న దగ్గరికి పొమ్మంది లేదా? ఓరి తమ్ముడా రారాజు మల్లన్న, నీ తోడ పుట్టిన అక్క నచ్చిండ్రా. చిన్నవాడు దేవుడు శ్రీశైల వాసుడు అగ్గిదేవుడు మల్లు ఆకార పిండ ఎడమ కన్ను ఎంటి కన్ను కుడి కన్ను కోడి కన్ను నొట్ట క్షత్రియ కన్ను లోకమంతా ఎలుగురు రారాజు మల్లన్న. మక్కా పట్నం పోయి షన్నా పట్నం పోయి మొక్కరాని తురుకొల్లను మొక్కిచ్చి ఒడరాని తురుకొల్లను ఓడించి కర్రావును కోసి కందూరు వేసి ఆడోళ్లకు పురుకలగప్పి అటువంటి రారాజు మల్లన్న. బాయి బందుకున్నది బండారి గడ్డ తీసుకొచ్చినవురా తమ్ముడా రారాజు మల్లన్న. తమ్ముడా నాకు బండారి కావాలి అని ఏనాడు తమ్ముణ్ణి యాది చేసింది. ఓ అక్క, నా తోడ పుట్టినవు, నా కూడా వెలిగిన 80 ఆవిడవేల ఎన్ను కానరాదు, 90 ఆవిడవేల తోడ పుట్టిన తోడు దొరకది. కొంట పువ్వులు దొరుకుతాయి, కంట పిలగాళ్ళు పుడతారు, చేసుకుంటే బెల్లము దొరుకుతుంది, అంగట్లకు పోతే అన్ని సరుకులు దొరుకుతాయి, కానీ కన్న తల్లి ప్రేమ దొరకదు, తోడ పుట్టిన తోడు దొరకదాట. అక్క నీకన్నా ఎక్కువ నాకెవ్వరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవ్వరున్నారా అని ఆగో రారాజు మల్లన్న అటువంటి బండారు ఏనాడు ఇచ్చిండో ఆగో 7 గవ్వలు అటువంటి రారాజు మల్లన్నకిచ్చింది. ఆగో బోనాన్ని ఉదిచ్చి సత్యాల బోనం 7 కుండల బోనం అంటుకొని అమ్మవారు రేణుక ఎల్లమ్మ గంట దీపం ముట్టించి నెత్తిన బోనం పెడుతున్నది. ఓ తల్లులారా, ఏ బాబు గంటలు పట్టుకున్నది ఎల్లమ్మ తల్లి, ఏమో కొమ్మలు పట్టుకొని నెత్తి మీద కంట దీపం ముట్టించుకొని చేతులు ఇడిచిపెట్టి మోకాళ్ళ మీద మోచేతుల మీద పండుకుంటా బరులుకుంటా ఎల్లమ్మ తల్లి అడవి లోపల ఆగో నాదా నువ్వు ఏ చెట్టుకున్నావు ఏ గుట్టకున్నావని ఏడ్చుకుంటే ఏనాడు పోతున్నదో. అలనాడు దినవంతు చెట్లు మాట్లాడేది, గుట్టలు మాట్లాడేదాట. చెట్లను అడుగుతుంది ఎల్లమ్మ తల్లి, అరుడారా ఓ గిరుడారా, అరుడారా ఓ గిరుడారా, నా మురున్న కొండకు తొవ్వేది, ఇక పడుతున్న కొండకు తొవ్వేది, చెట్టు గుట్టలా అడిగిందో చెట్టు గుట్టలా అడిగింది.
చెట్టుగుట్టలు అడిగింది.
ఆగో ఎల్లమ్మ మాట నిన్నైనా ఆ చెట్టు గుట్టలేమన్నైనా ఇక మాట్లాడుంటే ఓ నాయనా ఏ మరణమాయిపోతావురా.
ఎల్లమ్మ మాట చెట్టుగుట్టలు ఏమల్లైనా మాట్లాడేరావోనైనా మరణమాయిపోతామురా.
కార్తీక రాజుకు భయపడి చెట్లు మాట్లాడలేదు, కోరడు బండారు పట్టింది. రానున్న లోకం లోపల మీరు మాట్లాడకుంటావో అన్నారు. ఆ చెట్ల మీద ఎల్లమ్మ తల్లి ఏనాడు కొట్టను. ఆదిపరాశక్తి లోకమాత అడిగి లోపల ఏనాడు పోతున్నదో ఆ పొయ్యేడు తొవ్వ లోపల ఒక్క తంగేడు ఎట్టు ఎదురయ్యింది. నా కొడుక తంగేడు ఎట్టు నా భర్త జాడ ఎప్పు అన్నది ఎల్లమ్మ తల్లి. కార్తీక రాజుకు భయపడి ఆగో తంగేడు ఎట్టు మాట్లాడలేదు. అప్పుడు తంగేడు ఎట్టుకు ఎవరి శాపన పెట్టింది. నా కొడుక తంగేడు ఎట్టు రానున్న లోకం పుట్టనున్నది పెరగనున్నది భూలోక నగరం లోపల నీ పువ్వులు ఏ పూజకు ఏ పునస్కారానికి అక్కడకు రావద్దన్నది రేణుక ఎల్లమ్మో. అప్పుడు తంగేడు ఎట్టు ఓ తల్లి ఏదన్నా ఒక్క దీవెన పెట్టు అని దండం పెట్టటల్లకు మారు దీవెన ఎవరు పెట్టింది? భూలోకం పుట్టనున్నది, భూలోకం పెరగనున్నది, భూలోక నగరం లోపల పెద్దల కత్తది, పెత్తులవాస బాలల కత్తది బ్రతకమ్మ పండుగ. బ్రతకమ్మ పండుగ నాడు నీ పూల కొరకు జుట్లు జుట్లు పట్టుకొని కొట్లాడుతారు. సద్దుల బతుకమ్మ అయిపోయిన తర్వాత నిన్ను కుక్క కూడా కానదన్నది ఎల్లమ్మ తల్లి.